జై దుర్గా భవాని. ఈ రోజున నాలుగవ రోజు, నాలుగవ రోజున అమ్మవారిని లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరణ చేయడం జరుగుతుంది. అమ్మవారి యొక్క లలితా త్రిపుర సుందరి యొక్క విశేషమైనటువంటి యోగం ఏంటంటే, ధ్యానం హ్రీంకారాసన కద్భుతానసికాం సౌక్లీంగలాబిభ్రతీం సవర్ణామరధారిణీం రసుదాం ధౌతాం త్రినేత్రోజ్వలాం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో లలితా త్రిపుర సుందరి యొక్క విశేషమైనటువంటి యోగం ఈరోజు మనందరికీ లభిస్తుంది. ఎవరైతే లలితా అమ్మవారిని ప్రతినిత్యం ఆ lalitha sahasranamamలో ఉంది అమ్మవారికి ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. అటువంటి ఇచ్ఛాశక్తిని మనం కోరుకున్నది ఇస్తుంది, జ్ఞానాన్ని కూడా ఆవిడే కలగజేస్తుంది, యోగాన్ని కూడా ఆవిడే కలగజేస్తుంది. అందుకని ఇచ్ఛాశక్తి, జ్ఞానాశక్తి, క్రియాశక్తి స్వరూపిణి. అటువంటి అమ్మవారిని ఈ రోజున మనం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ లలితా అమ్మవారిని ఎవరైతే ఈ రోజు దర్శించుకుంటారో, ఎవరైతే ఈ lalitha sahasranamam న్ని పారాయణ చేస్తారో, అమ్మవారికి లలితతోటి పూజ చేస్తారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క శుభ అనుగ్రహం కలిగి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి యోగం మనందరికీ లభిస్తుంది. అటువంటి లలితా త్రిపుర సుందరి దేవి యొక్క అనుగ్రహం ఈ రోజున భక్తులందరికీ కలగజేయడం జరుగుతుంది. అందరికీ దుర్గా అమ్మవారి శుభ ఆశీస్సులు. జై దుర్గా భవాని.